ఏదైనా భౌతిక దేహం దీనికి ఒక కళలాగా, ఈ ఆత్మకు ఒక కళ లాంటిది. ఈ కళలో మనం రాజులాగా ఆకాశంలో అన్నిట్లో మనం ఏ విధంగా అయితే కళ కంటున్నప్పుడు ఏ విధంగా అయితే ఉత్తేజం పొందుతాం, మళ్ళీ తీసేసరికి కళ వచ్చేసి కళ బయటకు వచ్చేసరికి ఏముండదు. సేమ్ అదే విధంగా ఈ శరీరం కూడా కళతో పోల్చినాడు. ఆత్మ కంటున్న కళ మన శరీరం. ఈ ఆత్మ ఎప్పుడైతే మేల్కొ మేల్కొ వస్తుందో అప్పుడు వెళ్ళిపోతుంది, అప్పుడు ఈ శరీరం వెళ్ళిపోతుంది. ఇది నాకు తెలిసినంత వరకు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది. అంటే దీన్ని బట్టి ఒకటే చెప్తున్నాడు మనం ఏంటంటే, ఎప్పుడూ కూడా బయటకు ఉన్నటువంటి దేహం గురించి ఆలోచించకు, లోపల ఉన్నటువంటి ఆత్మని గమనించు. ఆ ఆత్మ ఎంతసేపు ఉన్నా ఆత్మ ఎప్పుడైతే మనిషిని వదిలి వెళ్ళిపోతుందో, దేహాన్ని వదిలి వెళ్ళిపోతుందో దానికి ముక్తి. అంటే ఇక్కడ మళ్ళీ అట్లా వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి ఈ చాప్టర్లో ఒకటే ఉంది, ఎంతసేపు ఉన్నా ఆత్మ కనిపించదు, ఆ దేహం కనిపిస్తుంది. ఆ దేహాన్ని వదిలి ఆత్మ వెళ్ళిపోతుంది. ఆ ఆత్మని వెళ్ళగొట్టడానికి దేవుడు ప్రయత్నం చేశాడు. ఆ ఆత్మ వెళ్ళి వెళ్ళిపోవడానికి న్యాయమైన కోరికలు ఉండాలి, న్యాయమైన కారణం ఉండాలి. అంతేగాని నేను హత్య చేస్తా లేకపోతే జంతువధ చేస్తా దీనికి విముక్తి కలిగించిన అంటే కాదు. వారి మామూలుగా లెక్క ప్రకారంగా ఏ విధంగా అయితే ఆత్మ వదిలిపోతుందో అలాగే వదిలిపోవాలి అనేది ఇక్కడ మ్యాటర్. కొందరు ఆత్మను ఆశ్చర్యకరమైనదిగా చూస్తారు, కొందరు దాన్ని ఆశ్చర్యకరమైనదిగా వర్ణిస్తారు, మరికొందరు దాన్ని ఆశ్చర్యకరమైనదిగా వింటారు. కాగా ఇంకొందరు దాని గురించి వినినప్పటికీ ఏమాత్రం అర్థం చేసుకోలేరు. అతి పెద్దదైన జంతువు దేహంలోనూ మహా వటవృక్షంలోనూ కేవలం అంగుళ మాత్ర స్థలంలో కోట్లాది సంఖ్యలో ఇనుమడింపగలిగే సూక్ష్మజీవుల్లో కూడా అణుపరిమాణ ఆత్మ ఉన్నదనే విషయం నిఖంగా పరమాశ్చర్యమైంది. విశ్వమందలి తొలి జీవుడైన బ్రహ్మదేవునికే బోధలు చేసినటువంటి పరమజ్ఞాన ప్రమాణికుడు వివరించినప్పటికీ వ్యక్తిగత అణుమాత్ర ఆత్మ యొక్క అద్భుతాలను జ్ఞానరహితులుగా తత్వరహితులుగా అర్థం చేసుకోలేరు. పెద్ద జంతువు అంటే ఏనుగు, ఏనుగంటే పెద్దది, ఇంకా ప్రపంచంలోనే పెద్ద జంతువు, ఆ జంతువులో ఉన్న ఆత్మ ఒకటే. పెద్ద వటవృక్షం అంటే ఎంతో పెద్ద చెట్టు, పెద్ద పెద్ద అరణ్యాలలో ఉంటాయి, కొన్ని కొన్ని వందల వేల సంవత్సరాల నాటి వృక్షాలు ఉంటాయి. నేను వేల అయితే చూడలేదు కానీ వందల సంవత్సరాల వృక్షాన్ని అయితే చూసా. అవి ఎంత పెద్దగా ఉంటాయంటే ఇక్కడ మా ఊరి సైడు నంద్యాల సంగమేశ్వరం, సంగమేశ్వరం కొలను భారతి, సంగమేశ్వరం కాదు కొలను భారతిలో, కొలను భారతిలో పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో కొన్ని వందల ఏళ్ళ నాటి మామిడి చెట్లు ఉన్నాయి. అటువంటి ఎట్లుంటాయంటే ఇంతలా ఉంటాయి చెట్లు, బాగా పెద్దగా ఉంటాయి, బాగా హైట్, ఆకాశాన్ని చూస్తూ ఉంటాయి, కింద నుంచి చూస్తే పడుకొని చూస్తే కూడా కనపడవు, ఇంకా పోతూనే ఉంటాయి. అటువంటి వటవృక్షంలో కానీ పెద్ద జంతువుల్లో కానీ అట్లాగే చిన్న చిన్న పురుగులు ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల మనం ఎక్కడైనా చనిపోతే, ఏదైనా చనిపోయినప్పుడు అక్కడ కొన్ని చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. అటువంటి సూక్ష్మ పురుగులు మనలోన ఎవరిలోనైనా సరే, ఇటువంటి అంత పెద్ద దాంట్లోనైనా ఇంత చిన్న దాంట్లోనైనా ఉండే ఆత్మ అణుపరిమాత్మ, అందరికీ ఒకటే ఆత్మ. దీన్ని బట్టి గమనించాలి మనం. ఆ ఆత్మనే మనం గౌరవించాలి, ఈ దేహాన్ని కాదు. ఇప్పుడు ఆ దేహానికి ఆకలి అవుతుంది, ఆ దేహానికి అన్నం పెట్టాలి, ఆ దేహాన్ని పెంచాలి, ఆ దేహాన్ని నశింపజేయాలి, ఆ దేహం వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ నీలో ఉన్నది ఒకే ఆత్మ, నాలో ఉన్నది ఒకే ఆత్మ, ఆత్మ అంతా ఒకటే. కాబట్టి ఆత్మను బాధించకూడదు అనేది చెప్తున్నాడు. జనులు ఇంద్రియ భోగ విషయాల పట్ల ఎంతగానో ఆకర్షితులు ఆకర్షితులవుతారు. ఆత్మావగాహన అనే ప్రశ్నను అర్థం చేసుకోవడానికి వారికి సమయమే ఉండదు. ప్రతి ఒక్కడు ఆత్మ గురించి తప్పక ఆలోచించి ఒక ఆ విధంగా భౌతిక క్లేశాలను పరిష్కరించుకోవాలని వారికి బహుశా తెలిసి ఉండకపోవచ్చు. జనాలు ఇంద్రియాలను, ఈ శరీరానికి ఉన్న ఇంద్రియాల కోసం ఏదేదో కోరికలు ఏదేదో చేస్తా ఉన్నారు. దీన్ని కాదు మీరు చేయాల్సింది, లోపల ఉన్నటువంటి ఆత్మను తెలుసుకోండి. ఈ శరీరం ఉండదు. ఈ ఆత్మను తెలుసుకోవాలంటే జ్ఞానం, జ్ఞానం అంటే భక్తి, భక్తి ద్వారానే మీకు ఈ జ్ఞానం వస్తుంది. ఇటువంటి గ్రంథాలు చదివినా విన్నా అటువంటి జ్ఞానం వస్తుంది. అది పట్టుకోండి, దాన్ని పట్టుకోవడానికి సమయం లేదు మీకు అంటున్నాడు. ఆత్మ గురించి వినగోరిన కొందరు జనులు సత్సంగంలో ఉపన్యాసాలకు హాజరవుతూ ఉంటారు. కానీ అజ్ఞానవంశంగా ఒకప్పుడు వారు పరమాత్మ, అణు ఆత్మ, పరం పరిమాణ భేదం లేకుండా సమానమని భావించి పెడద్రోవ పడతారు. పరమాత్మ స్థితిని, అను అణు ఆత్మస్థితిని, వాటి కలాపాలను, వాటి మధ్య సంబంధాన్ని, ఇతర పెద్ద చిన్న వివరాలను పరిపూర్ణంగా అర్థం చేసుకున్న వ్యక్తిని కనుగొనడం చాలా కఠినం. ఇక ఆత్మజ్ఞానం నుండి నిజంగా పరిపూర్ణ లాభాన్ని పొందినవాడు, ఆత్మస్థితిని నానా రకాలుగా వర్ణింపగలిగిన వాడైన వ్యక్తిని కనుగొనడం చాలా కఠినం. కానీ మనిషి ఏదో విధంగా ఆత్మ విషయాన్ని అర్థం చేసుకోగలిగితే జీవితం ధన్యమవుతుంది. ఇక్కడ ఆత్మ మనం ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని సంబంధించుకోవాలంటే ఏదో ఒక ఉపన్యాసానికో లేకపోతే ఒకటి ఏదో చదవడమో వినడమో చేస్తే వస్తుంది. కానీ కొంతమంది ఉంటారు, ఆ ఆత్మ పరమాత్మ మనం పోయిన తర్వాత జరిగేది ఇది కాదు, ఈ శరీరం గురించి ఆలోచిస్తున్నా ఇది పడిపోతుంది, లోపల ఉన్నటువంటి ఆత్మ ఎన్నో సంవత్సరాలు ఆత్మను నువ్వు ఇంకొంచెం మెరుగుపరచాలంటే దాన్ని జ్ఞానం చే మెరుగుపరిస్తే నీకు రాబోయే తరంలో ఈ ఆత్మ వెళ్ళి ఇంకొంచెం మంచి పొజిషన్లో ఉండేటువంటి, అంటే కొంత జ్ఞానం కలిగినటువంటి ఆ పొజిషన్కి వెళ్తుంది. నీకు మళ్ళీ మంచి ఉన్నత గతులు ప్రా సద్గతులు ప్రాప్తిస్తాయి, ఉన్నత గతులు ఉన్నటువంటి జన్మను పొందుతావు అని చెప్తున్నాడు. అయినా ఇతర సిద్ధాంతాలచే దారి తప్పకుండా పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణుచే చెప్పబడిన భగవద్గీత వాక్యాలను అంగీకరించడమే ఆత్మ విషయాన్ని అర్థం చేసుకోవడానికి అత్యంత సులభమైన పద్ధతి. కానీ మనిషి శ్రీకృష్ణుడిగా దేవాది దేవునిగా అంగీకరింపబడడానికి ముందు ఈ జన్మలోనో పూర్వజన్మలోనో గొప్ప తపస్సు, త్యాగం కూడా అవసరమవుతాయి. అయినా విశుద్ధ భక్తుణ్ణి కరుణచే శ్రీకృష్ణుడు యథార్థంగా తెలియబడతాడు, కానీ అన్యదా కాదు. ఇక్కడ మనం ఆ దేవుణ్ణి పట్టుకోవాలంటే కూడా ఈ ఆత్మ పోయిన జన్మలోనో అటుపోయిన జన్మలోనో ఇంకో జన్మలోనో తపస్సు చేసి ఉంటే తప్ప ఆ జ్ఞానాన్ని మనం పొందలేం. ఆయన ఆయనను మనం పట్టుకోవాలంటే, ఎందుకంటే కొన్ని వేల ఆత్మలు ఉన్నాయి, అవన్నీ అదే రకంగా ఉంటాయంటే ఉండవు. ఎవరో కొందరు మాత్రమే ఆ దేవుణ్ణి పట్టుకోగలుగుతారు. అటువంటి వారి భగవద్గీతను విన్నా చదివినా కూడా అటువంటిది జ్ఞానాన్ని పొందుతారు. ఆ శ్రీకృష్ణుడు చెప్పినటువంటి జ్ఞానాన్ని పొందాలి అంటే ఇది విన్నా చదివినా భగవద్గీత కానీ కొన్ని గ్రంథాలు ఏదైనా సరే దేవునికి సంబంధించిన ఆధ్యాత్మికంగా వెళ్తే కనుక ఈ నెక్స్ట్ ఇప్పుడు ఈ ఈ శరీరం ఉండకపోవచ్చు కొన్ని రోజులకి, ఇందులో ఉన్న ఆత్మ చేసినటువంటి ఈ ఆత్మ సంకల్పం ఈ చైతన్యం ఉంటుంది కదా, ఇంకొంచెం మంచి స్థితిగతులు ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని పొంది ఇదే జ్ఞానం వెళ్తూ వెళ్తూ దే దేవలోకంలోకి వెళ్ళడానికి ఇది ఒక టెస్ట్. ఫర్ సపోజ్ ఒక దీన్ని మనం ఏ విధంగా అన్వయించుకోవచ్చు అంటే ఎల్కేజీ యూకేజీ ఒకటి రెండు మూడు అట్లా డిగ్రీ పీజీ వరకు వెళ్తాం కదా. ఇప్పుడు మనం చేసే మన మనం చేసేటువంటి ఆత్మ ప్రయత్నం ఎల్కేజీ అనుకుంటే ఎల్కేజీలో కొంత జ్ఞానాన్ని ఈ ఆత్మ ఎల్కేజీలో కొంత జ్ఞానాన్ని పొందింటుంది. మళ్ళీ ఎల్కేజీ అయిపోయేసరికి నెక్స్ట్ ఇయర్ యూకేజీకి వెళ్తారు కదా, అప్పటికి అంటే ఎల్కేజీ అంటే ఈ ఆత్మ, ఈ శరీరం, ఈ ఆత్మ ఈ ఎల్కేజీ అయిపోతేనే అంటే ఈ శరీరం దేహం అయిపోతేనే ఇది పడిపోయింది. మళ్ళీ యూకేజీలోకి వచ్చింది ఈ ఆత్మ. మళ్ళీ యూకేజీలో కొంత జ్ఞానాన్ని నేర్చుకుంది. మళ్ళీ యూకేజీలో నుంచి ఈ ఆత్మ ఒకటో తరగతి అక్కడికి పడిపోయింది ఈ శరీరం, మళ్ళీ ఒకటో తరగతి అనే ఆత్మలో శరీరంలోకి వచ్చింది. ఇట్లా ఈ విధంగా మనం ఏ విధంగా అయితే జ్ఞానాన్ని పొంది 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 చివరికి ఒక జ్ఞానాన్ని ఒక జాబ్ అయితే తెచ్చుకుంటామో ఆ జాబే మోక్షం. ఆ మోక్షం తెచ్చుకోవాలంటే ఈ విధంగా మనం ఎన్ని జన్మలు ఎన్ని జన్మలు ఎత్తుతూ ఎన్ని జన్మలు ఎత్తుతూ జ్ఞానాన్ని పొందుతూ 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 పోతా ఉంటే అప్పుడు ఆ జ్ఞానాన్ని పొందిన లాస్ట్ చివరి దశకు మనం ఎలిజిబుల్ అవుతామనేది ఇక్కడ చెప్పేది వంటిది. అంతే కాబట్టి మనం తెలిసో తెలియకో ఈ వీడియో చూస్తున్నామో లేకపోతే ఇంకో ఇదే కాదు ఇంకా ఇట్లాంటి వీడియోలు చూస్తున్నా, ఇట్లాంటి వీడియోలు వింటున్నా, ఇట్లాంటివి చదువుతున్నా మనం తెలిసో తెలియకో.